అందరికీ నమస్కారం అండి. నా పేరు సయ్యద్ సైదావలి. మీరు CSC ID కలిగి ఉన్నట్లయితే మీరు ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ కల్లా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవాలి. థర్టీ ఫస్ట్ డిసెంబర్ కల్లా కంప్లీట్ చేయనట్లయితే మీ యొక్క CSC ID అనేది శాశ్వతంగా నిలిపివేయడం జరుగుతుంది. సో యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారంగా మనకి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు టైం ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఎక్స్టెండ్ చేస్తారా లేదా అనేది మనకైతే తెలియదు. బట్ ఇక్కడ థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు మాత్రమే మనకు చూపిస్తుంది కాబట్టి ఈలోగా మీరు ఒక రెండు పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. అవి ఏంటనేవి ఇప్పుడు మనం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ముందుగా మీరు డిజిటల్ సేవా పోర్టల్కి వచ్చేసేయండి. సో డిజిటల్ సేవా పోర్టల్లో ఇక్కడ మనకి లాగిన్ ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మనకి లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు వెంటనే CSC ID అలాగే పాస్వర్డ్ని ఎంటర్ చేసుకుని ఇక్కడ మీ క్యాప్చర్ కోడ్ని ఎంటర్ చేసేసుకుని లాగిన్ చేసేసేయండి. So user I D and password enter చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. సో లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి డిజిటల్ సేవ అనేది లాగిన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ లాగిన్ అయిన తర్వాత ఫస్ట్గా మనకి ఇక్కడ మన రాష్ట్రం ఏదైతే ఉందో ఇరవై ఆరు జిల్లాల వైజ్గా డివైడ్ అయింది కాబట్టి సో మీ యొక్క న్యూ డిస్ట్రిక్ట్ డీటెయిల్స్ని ఇక్కడ అప్డేట్ చేసుకోమని అడుగుతుంది. సో మీ యొక్క మీరు పాత జిల్లా అయితే అయినా సరే కొత్త జిల్లా అయినా సరే మీ యొక్క డిస్ట్రిక్ట్ డీటెయిల్స్ని మాత్రం ఇక్కడ ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. సో అప్డేట్ చేసుకోవడానికి ఇక్కడ అప్డేట్ now మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ మై అకౌంట్ అనేది ఇక్కడ తీసుకువెళ్ళడం జరుగుతుంది. Register dot C S C dot G O dot in తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనకి మై అకౌంట్లో క్లిక్ చేసేసుకొని మీ యొక్క CSC ID అలాగే మీ యొక్క ఫింగర్ ప్రింట్ వేసేసుకొని మీ యొక్క డిస్ట్రిక్ట్ డీటెయిల్స్ని మీరు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇదొకటి. సో ఆల్రెడీ మీరు అప్డేట్ చేసుకున్నట్లయితే మీరు ఇక్కడ అప్డేట్ లెటర్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూడండి. సో ఒక రెండు మేజర్ థింగ్స్ అనేవి ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి V L E quarterly biometric authentic attendance ఒకటి కూడా, అలాగే మనకి ఇక్కడ mandatory K Y C for V L E and operators అనేది మీకు ఇక్కడ ఒక రెండు మేజర్ అప్డేట్స్ అనేవి మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ రెండు కూడా మీరు ఇమీడియట్గా ఇప్పుడు అప్డేట్ చేసుకోవాలండి. సో అది ఎలా చేయాలో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో మీ దగ్గర బయోమెట్రిక్ డివైస్ ఖచ్చితంగా దీనికోసం ఉండాలి. సో మంత్రా కానీ స్టార్టెక్ కానివ్వండి, సో ఈ రెండు డివైజెస్ మనం దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇక్కడ మనకి V L E quarterly biometric attendance అనేది వేద్దాం. సో ఇక్కడ మీరు క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అప్డేట్ లేటర్ అని ఉంటుంది, అలాగే అప్డేట్ now అని ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ నోటిఫికేషన్ కూడా క్లియర్లీ మెన్షన్ చేశారు. Please do so by thirty first December twenty twenty five. Okay, so ఇక్కడ మీరు చూసినట్లయితే ఒకవేళ అథెంటికేషన్ అయిపోతే మనకి సర్వీసెస్ కూడా ఆపివేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్లీ ఇక్కడ మనకి మెన్షన్ అనేది చేయడం జరిగింది. సో కాబట్టి బిఫోర్ థర్టీ ఫస్ట్ కల్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ మీరు ఖచ్చితంగా క్వార్టర్లీ బయోమెట్రిక్ అటెండెన్స్ అనేది ఖచ్చితంగా వేయాలి. ఓకే, సో ఇక్కడ మనకి నౌ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు బయోమెట్రిక్ అటెండెన్స్కి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఇక్కడ ఏదైతే చిన్న బాక్స్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ స్టార్ట్ క్యాప్చర్ అని చూసారా, సో ఈ స్టార్ట్ క్యాప్చర్ మీద క్లిక్ చేయండి. ఓకే, సో ఈ స్టార్ట్ క్యాప్చర్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు బయోమెట్రిక్ వెలగడం జరుగుతుంది. సో వన్స్ ఇక్కడ బయోమెట్రిక్ వెలిగిన తర్వాత మీరు మీ యొక్క ఫింగర్ వేసేసి బయోమెట్రిక్ క్యాప్చర్ చేసినట్లయితే మీ యొక్క అటెండెన్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మేము ఇక్కడ బయోమెట్రిక్ అథెంటికేషన్ బయోమెట్రిక్ క్యాప్చర్ చేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ బయోమెట్రిక్ క్యాప్చర్ అనేది చేద్దాం. సో స్టార్ట్ క్యాప్చర్ కొట్టిన తర్వాత సో బయోమెట్రిక్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ బయోమెట్రిక్ దగ్గర మీరు ఇక్కడ ఫింగర్ ప్రింట్ వేసినట్లయితే, సో బయోమెట్రిక్ దగ్గర ఫింగర్ ప్రింట్ వేసినట్లయితే ఈ విధంగా మనకి CSC అనేది మళ్ళీ లాగిన్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఈ యొక్క బయోమెట్రిక్ అనేది అటెండెన్స్ అనేది వేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి mandatory kyc ఉంది కదా, సో ఇప్పుడు దీన్ని చేయాలి. సో ఈ mandatory kyc దగ్గర మీరు ఇక్కడ క్లిక్ చేయండి. ఓకే, సో mandatory kyc మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ రీడైరెక్ట్ అవుతుంది, ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. Okay, so e K Y C for C S C I D అని చెప్పేసి, సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు సేమ్ అదే అథెంటికేషన్ పేజ్కి తీసుకురావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏదైతే బాక్స్ ఉందో చిన్న బాక్స్, దీన్ని మీద క్లిక్ చేసేసుకొని ఇక్కడ మీరు క్యాప్చర్, ఓకే స్టార్ట్ క్యాప్చర్ మీద క్లిక్ చేయాలి. సో స్టార్ట్ క్యాప్చర్ మీద క్లిక్ చేసిన తర్వాత బయోమెట్రిక్ క్యాప్చర్ అవుతుంది. సో దాని ద్వారా మీకు నెక్స్ట్ ప్రాసెస్ కానీ వెళ్తుంది. సో స్టార్ట్ క్యాప్చర్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి మళ్ళీ బయోమెట్రిక్ అథెంటికేషన్ వేయాలి. ఇక్కడ బయోమెట్రిక్ అథెంటికేషన్ వేసిన తర్వాత మీకు ఇక్కడ బయోమెట్రిక్ క్యాప్చర్ అవుతుంది. బయోమెట్రిక్ క్యాప్చర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు డిజిటల్ సేవ రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే కేవైసీ కంప్లీటెడ్ అని వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మీరు కింద చూసినట్లయితే ఇందాక మనకి ఇక్కడ ఈ కేవైసీ వెరిఫికేషన్ చేయమని చెప్పింది. ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ ఈ కేవైసీ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. సో ఈ విధంగా మనం ఈ కేవైసీ అనేది మనం చేసుకోవాలండి. సో ఇది చేస్తేనే మనకి తప్పకుండా మీ యొక్క సిఎస్ఐడి కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా మీరు డిస్టిక్ అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ అప్డేట్ now మీరు క్లిక్ చేసేసుకొని మై అకౌంట్లోకి వెళ్ళిపోయి మీ C S C I D and finger print select చేసేసుకొని మీరు వెళ్ళి అక్కడ మీ డిస్టిక్ డీటెయిల్స్ని కూడా అప్డేట్ చేసినట్లయితే మీ యొక్క డిస్టిక్ అప్డేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. అదేవిధంగా మీరు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలండి. సో పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ మీరు అప్లై చేసేసి ఆ సర్టిఫికేట్ని మీరు మై అకౌంట్లోకి వెళ్ళి అక్కడ మీరు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా అప్లై చేయాల్సి వస్తుంది అనమాట. సో దీంట్లో అప్లోడ్ చేయాలన్నమాట. సో ఈ ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మీకు సక్సెస్ఫుల్గా మీ యొక్క అన్ని అప్డేట్స్ కూడా కంప్లీట్ చేసినట్టు ఉంటుంది. సో యాజ్ వెల్ యాజ్ మీ యొక్క CSC ఐడి ఆగిపోకుండా కంటిన్యూ అవుతుంది. సో కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ మంత్లీ క్వార్టర్లీ బయోమెట్రిక్ అథెంటికేషన్ వేయాలి, అటెండెన్స్ వేయాలి. సో యాజ్ వెల్ యాజ్ మీరు ఈ కేవైసీ అప్డేట్ చేసుకోవాలి. సో అదేవిధంగా మీ యొక్క పోలీస్ వెరిఫికేషన్, అలాగే మీ యొక్క డిస్ట్రిక్ట్ అడ్రస్ డీటెయిల్స్ కూడా ఇక్కడ అప్డేట్ చేయాలండి. ఇవన్నీ కంప్లీటెడ్ మీరు చేసుకున్నట్లయితేనే మీ యొక్క CSC ఐడి అనేది సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవుతుంది. లేదనుకుంటే ఖచ్చితంగా మీ యొక్క CSC ఐడి అనేది ఆగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని మీరు అందరూ కూడా అప్డేట్ చేసుకోండి. ఫర్దర్గా మీకు ఏ డౌట్స్ వచ్చినా సరే మీ డిస్ట్రిక్ట్ మేనేజర్ని కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. సో అదేవిధంగా ఈ వీడియో కూడా మీకు ఆల్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ అయిందని నేను అనుకుంటున్నాను. ఫర్దర్గా ఏది ఇంకేదైనా ఉంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాం. Thank you so much. జై హింద్.